పబ్లిక్ ఐబొమ్మ రవికే సపోర్ట్ చేస్తున్నారు.
చేస్తారు, ఎందుకనంటే అందుకనే కళ్ళకు చూపు తగ్గిందని చెబుతున్నాడుగా.
సో ఇలాంటి పిల్లలు కూడా ఐబొమ్మకే సపోర్ట్ చేస్తున్నారు.
కనబడలా?
ఆంటీ tv లో పెట్టుకొని చూస్తాం ఆంటీ, ఫోన్లో చూడం మేము.
వినపడలా? అది ఫోన్ అయినా tv అయినా రెండు అయినా ఒకటే.
అవునండి, మీరు ఓటీటీ ప్రతి నెల ఓటీటీ కడతారా అండి మీరు?
సిల్వర్ స్క్రీన్స్ మేము ఎందుకు కడతాం ఓటీటీ?
మరి ఎట్లా చూస్తారా అండి?
మేము మా సినిమా కనుక ఫెయిల్ అయితే మేము ప్రొడ్యూసర్ డబ్బులు రిటర్న్ చేస్తాం.
అట్లా ఫ్రేమ్లోకి రా,
మీరు చేస్తారా?
ఏంటి?
మేము ఇప్పుడు మేము నటించాము ఒక సినిమాలో.
ఆ,
సినిమా కనుక ఫెయిల్ అయితే, సినిమా కనుక ఫ్లాప్ అయితే మేము
ఫ్రేమ్లోకి రా బాబు,
మీరు అది
దగ్గరికి రా,
మా హీరోలు ప్రొడ్యూసర్కి డబ్బులు రిటర్న్ చేస్తారు. మీరు చేస్తారా రిటర్న్?
మేము ఎందుకు చేస్తాం ఆంటీ?
అట్లా రిటర్న్ చేసినటువంటి హీరోలు చాలా మంది ఉన్నారు. ప్రొడ్యూసర్లు నష్టపోయాం మేము, సినిమా తీసాము, హీరోని పెట్టుకొని హీరోయిన్ పెట్టుకొని సినిమా తీసాము, మాకు హీరో వల్ల నష్టం జరిగిందని కృంగిపోతున్నటువంటి ప్రొడ్యూసర్లకి సరే ఈ డబ్బులు రిటర్న్ తీసేసుకోండి, డైరెక్ట్ ప్రింటే వస్తుంది.
అవునండి, ఇప్పుడు డైరెక్ట్ ప్రింట్ చేయట్లేదు కదా ఆంటీ, థియేటర్ నుంచి ఓటీటీకి వచ్చినప్పుడే తీస్తున్నాడు అక్కడ నుంచి.
డైరెక్ట్గా వస్తాను.
అలా తీయడానికి ఏ అర్హత ఉంది నీకు?
ఆ?
ఏ అర్హత ఉంది నీకు తీస్తున్నావు? ఏ అధికారంతో తీస్తున్నావు నువ్వు?
అవునా?
ఏ రైట్స్ తో తీస్తున్నావు నువ్వు?
ఎందుకు తీయకూడదు ఆంటీ? మిడిల్ క్లాస్ పర్సన్ ఒక ఓటీటీని అఫోర్డ్ చేయలేకపోతే
అసలు ఎవరు మిడిల్ క్లాస్ పర్సన్ 100 రూపాయలు పెట్టి సినిమాకి వస్తాడా? నువ్వు ఐబొమ్మలో రిలీజ్ చేయడానికి నువ్వెవడివి?
రాలేడా ఆంటీ?
వస్తాడు, వస్తాడు.
రాలేడా ఆంటీ?
చాలా మంది వెళ్తున్నారు 100 రూపాయల టికెట్లు, 100 రూపాయల టికెట్లు చాలా మంది వెళ్తున్నారు టికెట్లు పెట్టుకొని,
రాలేడా ఆంటీ? ఎవరు వచ్చారంటీ? లేదా ఆంటీ. ఆ, ఎవరు
కాదండి,
టికెట్లు పెట్టుకొని చాలా మంది
రారండి?
ఏమండి, కాదు, ఇలాంటి వాళ్ళందరూ ఐబొమ్మకే సపోర్ట్ చేస్తున్నారు.
వెళ్తున్నారు.
అతనేమో దేవుడు లాగా రవిని పోలుస్తున్నారు.
తెలిసి తెలియని వయసు ఇది, ఇది ఇది తెలిసి తెలియని వయసు ఇది కనుక 10th class
తెలిసి ఆంటీ. 10th అన్న, 10th అన్న, 10th
నువ్వెందుకు ఐబొమ్మకి సపోర్ట్ చేస్తున్నావు తమ్ముడు?
ఇది ఇది తెలిసిన వాడేనా వీడు?
అన్న. ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఓటీటీని అఫోర్డ్ చేయలేకపోతే ఐబొమ్మనే అన్న ముందొచ్చింది.
సినిమా గురించి తెలుసా?
ఏ వీళ్ళు ప్రొడ్యూసర్ గురించి
సినిమా వాళ్ళందరూ లాస్ అవుతున్నా అంటున్నారు కదా.
మేము కోట్లకు కోట్లు పెట్టి,
ఏడన్నా లాస్? ఓటీటీలోకి వచ్చినప్పుడే కదా అన్న తీసేది, ఏదో థియేటర్ నుంచి తీసుకోవట్లేదు కదా అన్న.
సినిమా తీసుకొని ఆహర్నిశలు మానే సినిమా తీసుకొని ఇటువంటి వాళ్ళ కోసం ఐబొమ్మలో సినిమా రిలీజ్ చేసుకోవడం కోసమా?
థియేటర్ నుంచి వచ్చిన తర్వాత కూడా సినిమా వస్తుంది కదా బ్రో. మార్నింగ్ రిలీజ్ అయితే ఈవినింగ్ కల్లా ఐబొమ్మలో ఉంటుంది.
అన్న. ఐబొమ్మలో రావట్లేదు అక్క, మూవీ రూల్స్లో వస్తుంది. మూవీ రూల్స్ తప్పు పట్టండి అన్న, పర్లేదు. థియేటర్ ప్రింట్ లాక్కుంటున్నారు ఓకే. ఐబొమ్మ లేదు కదా అట్లా, ఐబొమ్మ అట్లా చేయట్లేదు కదా, ఓటీటీ నుంచే తీస్తుంది, ఏదైనా సరే ఓటీటీ నుంచే తీస్తుంది.
ఉండమ్మా ఉండమ్మా ఉండమ్మా, అట్లే ఉంటాయమ్మా. మీరు చెప్పండి, ఏమంటారు? యూత్కి ఇట్లా ఫ్రీగా చూసి చూసి అలవాటు అయిపోయింది.
అదే తెలిసి తెలియని వయసు. సినిమా అంటే ఏంటో, సినిమా అంటే ఏంటో, సినిమా ప్రదర్శన ఏంటో.
ఆంటీ మీ అంత హైట్ ఉన్నా మూతికి మీసాలు వచ్చినాయి, గడ్డం వచ్చింది, 10th 18 అంటే అరే ఆధార్ కార్డు తింటరా నాది ఇంటికి పోయి.
అరే నీకైనా సరే 16 ఏళ్ళరా? నీకు 16 ఏళ్ళ? 18 ఏళ్ళు అంటే 10th చదువుతున్నాడండి వీడు. 18 ఏళ్ళకి 10th చదివాడు ఉన్నాడా?
అంటే ఓటీటీ ప్లాట్ఫామ్ కి మనీ పెట్టుకోలేదు, అందుకే ఈ విధంగా చేస్తున్నారంటారా?
15 ఏళ్ళకి 10th చదువుతాడు వీడు. వయసు ఈడే బయట పెట్టుకున్నాడు.
అవునక్క, అంతే అక్క. ఇంకా దానికి ఆయనకేమన్నా ఆశలు ఉంటాయా అక్క? ఏదో ప్రింట్ దొబ్బేసి వీళ్ళందరికి ఇచ్చేయాలని మనందరికి హెల్ప్ చేస్తుండే అక్క. ఏం మన దగ్గర నుంచి ఏం అమ్మేయట్లేదు కదా. డేటా తీసుకున్నాడు కానీ ఎవరి దగ్గర అమ్మేసిండా? ఒక మాట ప్రూఫ్స్ ఉన్నాయి అమ్మేసినట్టు.
అమ్మకుండానే కోట్లు కోట్లు గడించాడా? అమ్మకుండానే కోట్లు కోట్లు గడించాడా? అమ్మకుండానే దీవుల్లో ఉండి నివసిస్తున్నాడా?
అమ్మా ఇప్పుడు ఐబొమ్మ రవిని ఏం చేయమంటారు? చంపేస్తారా?
చంపేయక్కర్లా, సరైన శిక్ష వేస్తే చాలు.
ఏం వేయాలంటే శిక్ష
నువ్వేమంటావు తమ్ముడు?
ఇంకొకటికి ఇటువంటి పని చేయకుండా సరైన శిక్ష వేస్తే చాలు.
తమ్ముడు నువ్వేమంటావు?
గవర్నమెంట్ వదలద్దు. కాకపోతే
ఎలాంటి శిక్ష వేయాలంటావు?
అన్న. మీరందరు చూసే ఉంటారు కదా ఎప్పుడో ఒకసారి ఐబొమ్మలో. మరి ఆంటీ కూడా చూసే ఉంటది,
నేనైతే చూడలే,
రిలీజ్ చేయమంటారా?
ఆంటీ కూడా చూసే ఉంటది. ఎందుకు
చూడలే
కాదు,
ఎందుకన్నా మన ముందు
ఐబొమ్మలో నేను చూడలే.
ఐబొమ్మ రవిని రిలీజ్ చేయమంటారా?
బాగానే ఉంటారన్న అందరూ.
నేనైతే ఐబొమ్మలో చూడలే,
రిలీజ్ అని కాదన్న, పర్లే ఓకే, తప్పే అది అన్న. చూస్ చేసుకుంది రాంగ్ పాత్వే, ఓకే తప్పు, శిక్షించండి పర్లేదు. ఆంటీ కూడా చూసే ఉంటది ఏదో ఒక రోజు.
నేను చూడలే. నేను ఐబొమ్మలో అసలు సినిమానే చూడను, నేను టికెట్ పెట్టుకొని థియేటర్కే వెళ్తాను.
ఆంటీ ఆ ఆంటీ కూడా ఎప్పుడో ఒకసారి చూసే ఉంటది అది పక్కా.
నేను టికెట్ పెట్టుకొని థియేటర్కి వెళ్తాను.
మీరున్నోళ్ళు ఆంటీ, మీరున్నోళ్ళు.
నేను పెద్ద అన్నారా?
అవునా ఆంటీ, మీరున్నోళ్ళు ఆంటీ.
నేను పూటకూలిరా, నేను పూటకూలి దాన్ని.
అదే.
ఇవాళ కష్టపడితే రేపు పొద్దున్నే నేను అన్నం తినాలా? నేను అయినా సరే థియేటర్కి వెళ్తా.
అవునా ఆంటీ, ఒక 100 రూపీస్ బిర్యానీ కొనక ముందు
రేట్ల వలన కాదు, నువ్వు ఆగు. రేట్ల వలన కాదు, ఐబొమ్మ అనేది రాబట్టే రేట్లు పెంచారు. ఐబొమ్మలు ఇటువంటి రాకపోతే మళ్ళీ రేట్లు దిగుకుంటూ వెనక్కి వెళ్తాయి, మళ్ళీ దిగుకుంటూ వెనక్కి వెళతాయి, వెళ్లకుండా ఏమీ ఉండవు.
ఆంటీ.
వందల కోట్లు పెట్టి సినిమాలు తీసి మేము ఐబొమ్మ వాడిని ఫ్రీగా వదులుకోవటానికా?
మరి ఆంటీ 100 రూపాయల టికెట్కి హైక్లు ఇస్తున్నారు కదా, మరి దాని గురించి మాట్లాడలే.
ఏంటి ఎందుకు చేశారు చేశారని?
హైక్లు ఇస్తున్నారు కదా, 1000 రూపాయలు 1000 రూపాయల టికెట్లు ఎవరు పెడతారా ఆంటీ? ఏ మిడిల్ క్లాస్ పర్సన్ పెడతాడు?
మిడిల్ క్లాస్ 100 రూపాయలకే ఉన్నాయి టికెట్లు, 100 రూపాయలకే ఉన్నాయి.
లేదండి, చూపించాలా అండి?
మినిమం సోర్స్ కూడా 100 రూపాయలకే టికెట్లు ఉన్నాయి.
చూపించాలా అండి? అంటే ఐమాక్స్ టికెట్ ఎంత తెలుసా ఒకటి?
అటువంటి రేట్లు నువ్వు ఐమాక్స్కి వెళ్తావు అనుకున్నా ఐమాక్స్ గురించి మాట్లాడుతున్నావు.
అవునండి.
గోకుల్ థియేటర్కి వెళ్ళు, గోకుల్ థియేటర్కి వెళ్ళరా, 100 రూపాయల టికెట్.
మెడల్ తెగేసా అంటే ఏం లేదు, ఇట్లా ఉంటే ఎవరు చూస్తారా అంటే 50 రూపాయలు అన్న 100 రూపాయలు పెట్టి బిర్యానీ తింటారా?
ఎందుకు తెగేస్తాయి? ఎందుకు తెగేస్తాయి అంటే అంటే కాళ్ళు ఉన్నాడు మెడల్ తెగేవా? కాళ్ళు ఉన్నాడు టికెట్ తీసుకెళ్తావని మెడల్ తెగేవా?
100 రూపాయలు పెట్టి ఓటీటీ తీసుకుంటారా? 100 రూపాయలు పెట్టి బిర్యానీ తింటారా? 100 రూపాయలు పెట్టి ఓటీటీ తింటారా?
బిర్యానీ తింటే కడుపు నిండిద్ది, ఓటీటీ చూస్తే ఏమొస్తుంది?
మరి మీరే కదా ఆంటీ అంటున్నారు, మీరే కదా అంటున్నారు ఓటీటీలో చూడండి అని.
కడుపు అన్నా నిండుతుంది, కానీ ఏముండదు కదా. ఓటీటీ నేను ఓటీటీలో చూడమని చెప్పలేదు, థియేటర్లో చూడమని చెబుతున్నా.
మరి అదే అన్న, 100 రూపాయలు పెట్టి సినిమాకి పోతారా?
నేను అప్పుడు ఇప్పుడు ఎప్పటికీ కూడా నేను ఎప్పటికైనా కానీ ఒకటే కోరుకుంటున్నాను, సినిమా థియేటర్లో సినిమానే చూడాలి.
100 రూపాయలు పెట్టి మీ పిల్లలకి ఏదన్నా కొనిపిస్తారా? అదే కదా.
దాన్ని ఓటీటీలోనో లేకపోతే ఐబొమ్మ అనేది వేస్ట్.
వంద వంద కోట్లు రెమ్యూనరేషన్ తీసుకున్నప్పుడు అప్పుడే మాట్లాడలేదా అంటే ఎవరు?
ఎందుకు మాట్లాడతారా? నువ్వు ఎప్పుడో సరే పాయింట్ వేసావు కదా, ప్రశ్న వేసావు కదా. ఇప్పుడు వంద వంద కోట్లు రెమ్యునేషన్ తీసుకున్నటువంటి హీరో సినిమా లాస్ అయితే రిటర్న్ ఇస్తాడు. నువ్వు ఇస్తావా రిటర్న్?
ఇయ్యలేదండి, ఇయ్యలేదండి. పవన్ కళ్యాణ్ ఏ హీరో ఇయ్యలేదండి, ఏ హీరో ఇయ్యలేదండి.
నువ్వు ఇస్తావా రిటర్న్? పవన్ కళ్యాణ్ ఎవరైనా ఇచ్చారు, నీ ఇచ్చారు, చాలా మంది ఇచ్చారు, చాలా మంది ఇచ్చారు.
ఏ చూపించండి అండి.
కృష్ణ ఇచ్చాడు, నాగేశ్వరరావు ఇచ్చాడు, రామారావు ఇచ్చాడు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇచ్చాడు, చిరంజీవి ఇచ్చాడు, మహేష్ బాబు ఇచ్చాడు, ప్రభాస్ ఇచ్చాడు.
ఎవరండి? అప్పటిది కాదండి, ఇప్పుడు మాట్లాడండి, ఇప్పుడు మాట్లాడండి ఆంటీ, ఇప్పుడు మాట్లాడండి ఆంటీ, ఇప్పుడు మాట్లాడండి ఆంటీ.
అందరూ ఇప్పుడే చెబుతున్నారా? ఇప్పుడే చెబుతున్నా, ఇప్పుడు అప్పుడు కాదు, ఇప్పుడున్న హీరోల గురించే చెబుతున్నా నేను.
నాగార్జున అప్పుడు ఎప్పుడో కాదండి, ఇప్పుడు ఎవరు ఇచ్చారండి? ఎవరు ఇవ్వట్లేదు అన్న.
ప్రభాస్ ఇచ్చాడు, ప్రభాస్ ఇచ్చాడు, మహేష్ బాబు ఇచ్చాడు, అల్లు అర్జున్ ఇచ్చాడు, విజయ్ దేవరకొండ ఇచ్చాడు.
ఏ మూవీకి ఇచ్చిండు అన్న? ఏ మూవీకి ఇచ్చాడు? ఏ సినిమాకి ఇచ్చాడు
ఏ సినిమా ఫ్లాప్ అయితే ఆ సినిమాకి ఇస్తారు,
అన్న? ప్రభాస్ ఫ్లాప్ అయిందంటే ఒకటి సాహో, సాహోది అస్సలు లేదు.
ఫ్లాప్ అయిన సినిమాకి ఇస్తారు, ఇవ్వకుండా మరి వీళ్ళు ఇస్తారా రిటర్న్? రెమ్యునరేషన్ రిటర్న్ వీళ్ళు ఇస్తారా? ఇవ్వరు కదా.
ఇంకోటి రాధేశ్యామ్ అస్సలు లేదు. కింగ్డమ్ అదో అరే ఎందుకురా అయ్యా ఆడి గురించి వదిలేయండి, అదొక ఫిలిం
చెప్పండి రా భయ్, వీడిని వేసుకోండి రా మీరు, గోల కుక్కలు గోల వేసుకోండి.
వేసుకో.